హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో మంచి వీడియో అనుకుంటున్నారా? ఈ సమ్మర్లో కూడా ఎంత హ్యాపీగా ఉందంటే నాకు, అంటే వాతావరణం వల్ల కదా, మొక్కల వలన. సమ్మర్లో వచ్చే మా పువ్వులు, సమ్మర్లో వచ్చే ఆకుకూరలు, సమ్మర్లో వచ్చే ఫ్రూట్స్ మళ్ళీ మనకు వెరైటీ మారుతుంది కదా. ఒక్కో సీజన్లో ఒక్కో వెరైటీ మనం ఎంజాయ్ చేస్తూ వస్తున్నాం కదా. కూరగాయలు అవ్వచ్చు, ఆకుకూరలు అవ్వచ్చు, పళ్ళు అవ్వచ్చు, పువ్వులు అవ్వచ్చు, మెడిసినల్ ప్లాంట్స్ అవ్వచ్చు, ఆర్నమెంటల్ ప్లాంట్స్ అవ్వచ్చు, మంచిగా ఎంజాయ్ చేస్తాం మనం. ఎందుకంటే ఒక్కో సీజన్లో ఒక్కోటి మనకు బ్లూమ్ అవుతుంటుంది. ఇప్పుడు ఆర్నమెంటల్ ప్లాంట్స్ అన్నీ కూడా, అదే క్రాటన్స్ కూడా చాలా బ్లూమ్ అవుతాయండి. ఇప్పుడు చాలా మంచిగా పువ్వులు వస్తాయి అనమాట వాటికి. ఆ మధ్యలో నుంచి చిన్న చిన్న షార్ట్స్ వీడియోలు కూడా మీరు చేసి పెడుతున్నాను, మీరు ఒకసారి షార్ట్ వీడియోలు కూడా మీరు చూడండి. చక్కగా పువ్వులు వస్తాయి అనమాట అవి కూడాను సమ్మర్లోని. అలాగే ఈ సమ్మర్లోని కూడా నాకు కనువిందు చేసే ఒక మంచి మొక్క గురించి అయితే ఈరోజు మీకు నా ఆనందాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అది క్రేపర్ వెరైటీ అండి. క్రేపర్ వెరైటీ గురించి అయితే మనం బిల్డింగ్ కల్లించుకుంటున్నాము, దాని గురించి అయితే నేను ఈరోజు వీడియో చేయాలనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి కదా. అయితే ఈరోజు వీడియో ఏంటంటే రాధా మనోహరం అంటారు, రాధాకృష్ణ పూలు అంటారు, రాధా మనోహరం అంటారు. అలాగే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పేరు, కానీ చెట్టు మాత్రం అదే కదా. అదే రెండు వెరైటీస్ అయితే ఉన్నాయండి మా దగ్గర. రెండు వెరైటీస్ ఏంటంటే రేఖ. అసలు నాకు పూర్వం నుంచి ఫస్ట్ తెలిసింది అయితే మా ఇంట్లో, మా అమ్మాళ్ళ ఇంట్లో కూడా చిన్నప్పుడు మాకు పెద్ద పందిరి ఉండేది. అది కూడా రాధాకృష్ణ పూల మొక్క అనేవారు. గుత్తు గుత్తులు పూసేది చక్కగాను సింగిల్ పెట్లు. ఆ సింగిల్ పెట్లు రాధా మనోహరం, రాధాకృష్ణ మొక్క అంటే ఒకటే ఉందని నాకు తెలుసు. కానీ గార్డెనింగ్లోకి వచ్చిన తర్వాత చూసిన తర్వాత తెలిసింది ఇంకా ముద్ద రాధా మనోహరం కూడా ఉంది అనేసి. ముద్ద రాధా మనోహరం అంటే డబుల్ పెట్ల రాధా మనోహరం అంటారు కదా, అదనమాట రాధాకృష్ణ మొక్క. అది మా బిల్డింగ్ ఏంటంటే ఇక్కడ ఏంటంటే మొత్తం మన గార్డెన్ అంతా కూడా మొత్తం తీగ జాతులతో అల్లించేస్తున్నాం. ఎలాగా అదే మన కూరగాయలకు తీగ జాతులతోని. ఇక్కడ మరైతే ఇంక పూల మొక్కలు పెట్టలేదు. అలాగే రాధా మనోహరం మొక్క అయితే మాత్రం మా బిల్డింగ్ కల్లించుకున్నామండి. రెండు వెరైటీస్ ఉన్నాయి. ఈ గార్డెనింగ్లోకి వచ్చిన తర్వాత తెలిసింది. దాన్ని కూడా విజయ్ గారు ఒక ఫ్రెండ్ ఇచ్చారండి. చక్కగా మొక్కనైతే మాత్రం మంచిగా పెరిగింది, మంచిగా పూలు కూడా వస్తుంది. సమ్మర్లో బ్లూమ్ అవుద్దా ఏంటా అని అనిపించింది నాకైతే మాత్రం. కానీ ఆ మొక్క ఉందంటే సాయంత్రం పూట విచ్చుకుంటాయండి పూలు, వస్తుంది కదా స్మెల్. మన విరజాజి, సన్నజాజి, మల్లెలు ఇవన్నీ కూడా సాయంత్రం విచ్చుకుంటాయి కదా. అలాగే అది కూడా సాయంత్రం పూటే అది విచ్చుకుంటుంది. అది విచ్చుకునేటప్పుడు ఆ స్మెల్ చూడండి, ఒక సాయంత్రం ఒక 7 గంటలకి ఆ దగ్గరకి ఆయన వెళ్ళామంటే ఇంకా స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. హాయిగా అక్కడే ఉండాలి, పీల్చాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అది. చాలా అసలు అది ఉంటే కృష్ణ, మా అమ్మగారు తెచ్చినప్పుడు అనేవారు, రాధాకృష్ణ మొక్క ఉంటే కృష్ణయ్య అక్కడ వస్తాడు, ఆయనకి ఇష్టం ఈ మొక్క, కృష్ణయ్య ఉంటాడు అనేసి అని. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ మా అమ్మగారు అలా అనేవారు అనమాట. అయితే ఇప్పుడు ఈ రాధా మనోహరం మొక్కని, రాధాకృష్ణ మొక్కనైతే మేము ఇప్పుడు బిల్డింగ్ దగ్గర ఎక్కడ అల్లించాను, ఎలా పెంచుకున్నాం అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. అంటే ఇక్కడ టెర్రస్ మీద కాదు, నేను కింద పెట్టాను అనమాట. అది కింద అంటే మాకు తెలుసు కదా, మా వీధిలో పెద్ద సిమెంట్ రోడ్డు తప్ప మట్టి ప్లేస్ లేదు. అక్కడ నేను టబ్స్ అన్నీ అరేంజ్ చేసుకుని కాలువ మీద పలకలేసి దాని మీద హాఫ్ డ్రమ్ములు కట్ చేసి లైన్గా పెట్టుకుని ఆ మొక్కలు బిల్డింగ్కి ఎక్కిచ్చాను అనమాట. అది చాలాసార్లు మీరు వీడియోలో చూసే ఉన్నారు. గిన్నె మాలతి ఇవన్నీ కూడా చూపించాను కదా, అక్కడ గిన్నె మాలతి, తర్వాత అదే బోగన్విల్ల, అదే పేపర్ కాగితం పూల మొక్కలు అంటాం, అవి అన్నీ కూడా చూపించాను కదా. అలాగే ఇది కూడా ఇప్పుడు చూద్దాం. అయితే ఈ రోజైతే మాత్రం మంచిగా రెడీ అయ్యాను. ఎందుకనేసి అంటే మీకు ఆ మొక్క చూపించి చక్కగా మంచిగా హార్వెస్ట్ చేయడానికి అయితే పైకి వచ్చాను నేను. ఏంటి హార్వెస్ట్ అంటారా, నేనైతే క్యాంప్ బయలుదేరుతున్నాం, ఊరు బయలుదేరుతున్నాం అనమాట. చక్కగాను ఊరు బయలుదేరేటప్పుడు మనం ఏం చేస్తాం, మన గార్డెన్లో ఏమైనా ఆకుకూరలు, చిన్న ఫ్రూట్స్, లేకపోతే ఏదైనా పళ్ళు, లేకపోతే ఏదైనా కూరగాయలు ఏదైనా ఉంటే సరదా పట్టుకుని వెళ్తూ ఉంటాం కదా మన ఫ్రెండ్స్ చుట్టాల ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం. అలాగే ఈ రోజు మాత్రం కూరగాయలు అయితే అన్నీ మాకు ఇంట్లో సరిపోతున్నాయి, ఇంకా ఎక్స్ట్రా లేవు. కానీ చక్కగా ఆకుకూరలు అయితే ఉన్నాయి. టక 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 ఆకుకూరలు కోసేసుకుంటే నేను ఊరు వెళ్తాను. రాధా మనోహరం మొక్కనైతే మాత్రం మీకు ఇప్పుడు మంచిగా చూపిద్దాం పదండి. కింద మా గార్డెన్ కింద బిల్డింగ్ కింద కాలువ మీద ఉందనమాట, చూపిస్తాను పదండి. ఓకే అండి, మా బాల్కనీలోంచి అయితే ఈ విధంగా వెళ్తే ఇక్కడ మాకు కనువిందు చేస్తూ మంచిగా స్మెల్ వస్తుంది అన్నమాట. ఇక్కడ రాగానే అసలు మంచిగా స్మెల్ వస్తుంది. ఏంటని చూస్తే మన రాధా మనోహరం పూలు ఎంత బాగుంటాయో ఒకసారి చూడండి. ఇలాగా ఇక్కడ మా ఫస్ట్ ఫ్లోర్ నుంచి అయితే ఈ విధంగా మాకు కనువిందుని ఆనందాన్ని ఇస్తూ ఉంటుందన్నమాట, చాలా హ్యాపీగాను. అలాగే మీకు కింద నుంచి కూడా చూపిస్తాను, కింద నుంచి మేము ఎక్కడ పెట్టాము ఏంటనేది. ఇదిగోండి, ఇలాగ పైనుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది, పై ఫ్లోర్ నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది ముద్ద రాధా మనోహరం పూలండి, ఇది ముద్ద. అలాగే రేఖ ఇవన్నీ కలిసే ఉన్నాయి, రెండు మొక్కలు కలిపి ఒకే డ్రమ్ములో ఉన్నాయండి, అందుకే ఈ విధంగా వచ్చింది. కానీ ఎంతలాగా గుత్తులు రావడం అంటే ఎంత సంతోషం అండి. ఇంక వీడియో తీయడం అవడం లేదు, పైన చాలా ఉన్నాయి, ఆ పైకెక్కి తీయడము అవ్వదు. ఇక్కడ నుంచి కూడా ఎంతవరకు చూపించగలను. చాలా చాలా బాగున్నాయి కదా, ఎంత కొంచెం కనిపించినా కూడా అసలు ఎంత ఆనందంగా ఉందంటే. ఆ పైన అక్కడ మాకు వెళ్ళడానికి వీలు కాదనమాట, అక్కడ ఆ ప్లేస్లోనైతే ఉన్నాయి. ఇక్కడ నుంచి ఈ విధంగా చూస్తున్నాం. అయితే వీటికైతే మాత్రం నేను రోజు అన్ని మొక్కలకి ఇచ్చే పోషకాలు ఇస్తూ ఉంటాను తప్ప ప్రత్యేకంగా ఏమీ ఉండదు. ఇదిగోండి కిందకు వస్తే ఈ విధంగా ఉంటుంది అనమాట. కింద రోడ్డు మీద కాలువ మీద అన్నాను కదా, కాలువ మీద ఇలాగా పలకలు వేయించుకొని చక్కగా హాఫ్ డ్రమ్ముల్లో ఈ విధంగా పెట్టుకున్నాము. పెట్టేసరికి పెరుగుతూ పెరుగుతూ చక్కగా నాకు చాలా అయిందండి. సింగిల్ పెట్టలు అయితే నాకు దగ్గర 3 ఇయర్స్ పైన అయిపోయింది మొక్క పెట్టి. డబుల్ పెట్టలు అయితే 1 ఇయర్ అవుతుందండి. ఇప్పుడు మంచిగా క్రాప్ వచ్చింది. నర్సరీలో తీసుకున్న మొక్కే. ఇప్పుడు ఈ మొక్కని అన్ని నర్సరీలో కూడా అవైలబుల్ ఉందండి. డబల్దే ఉంది, సింగిల్దే ఉంది కూడాను. కానీ ఒకే దగ్గర ఇలా చూడండి, అసలు ఒక తట్టతో పువ్వులు వంపినట్టుగా అనమాట. ఎంత బాగుంటుంది. అందులో డబల్ కలర్ ఒకటి కదండి, అంటే ఉదయం ఫస్ట్ సాయంత్రం విచ్చుకున్నప్పుడు వైట్ ఉంటుంది, మరుసటి రోజు అలా నిదానంగా కలర్ మారుతూ రెడ్ అయిపోతుంది అనమాట. అలాగా ఈ రోజు విచ్చిన వైట్, ముందు రోజు ఏమో రెడ్ కలిపి కాంబినేషన్లో గుత్తులు మనకి ఇలా డబల్ కలర్ లాగా కనిపిస్తాయి. కానీ అది ఫస్ట్ వైట్లో వచ్చి తర్వాత కలర్ మారుతూ ఉంటుంది అనమాట. బాగుంది కదండి చక్కగాను. అందులోనూ రఫ్ అండ్ టఫ్గా పెరిగే మొక్క ఇది, చాలా చక్కగా పెంచుకోవచ్చు. నేల మీద వేసామంటే ఇంకా అసలు గుత్తులు మనం చూడలేము, అంతగా నిండిపోతుంది అనమాట. అంత ఎక్కువ వచ్చేస్తుంది కదా డ్రమ్ముల్లో కదా, ఈ మాత్రం వచ్చింది చాలు, ఇదైనా మనకు సంతోషమే. ఇది ఈజీగా మీరు పందిర్లు, ఆర్చిలకి, ఎంట్రన్స్లోనే ఎక్కించుకోవడానికి ఈ తీగజాతి మొక్క చాలా మంచిది, పూల మొక్క.
మంచిది కూడా, చాలా మంచిది కూడా. దీని సువాసన అవన్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈరోజు హార్వెస్ట్కి అయితే వెళ్ళిపోదాం మనం. చెప్పాను కదండి ఊరు వెళ్ళాలి, హార్వెస్ట్ చేసినవన్నీ చక్కగా మన ఫ్రెండ్స్కి మన చుట్టాలకి ఇచ్చిద్దాం అనేసి ఈరోజు మంచిగా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంతకీ ఏంటేంటి కోస్తున్నానంటే పాలకూర అండి. ఏది ఎక్కువ ఉంటే అది మనం కోస్తూ ఉంటాం కదా. మనకి సమ్మర్ అయినా కూడా అసలు ఏ బెంగ ఉండదు, ఎందుకంటే ఏదో ఒకటి మనకు వస్తూనే ఉంటుంది కదా. సమ్మర్లో కూరగాయలు రావండి, బయట కొనుక్కుంటూ ఉంటారు చాలామంది. కానీ ఆకుకూరలు వస్తాయి, ఆకుకూరలు బాగా వస్తాయి, కూరగాయలు కూడా బీర అన్నీ వస్తాయండి. కానీ తగ్గిపోద్ది క్రాపు. వింటర్లో ఒక 4 కేలు వచ్చింది అనుకోండి ఒక పాదికి, మనకి ఈ సమ్మర్లో కేజీన్నర 2 కేజీలు అంతవరకు వస్తుంది. అది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అలా క్రాప్ తగ్గుతుందే కానీ మనం బయట కొనాల్సిన పని అయితే ఉండదు. కాకపోతే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇస్తూ ఉంటే చాలా చాలా హ్యాపీగా చక్కగా మనకి సమ్మర్లో కూడా మనం రైతు బజార్కి వెళ్ళక్కర్ లేకుండా కూరగాయలు అయితే వచ్చేస్తాయి. ఇది ఇక్కడ బెండ మొక్క దగ్గర చుట్టూరు పెట్టాను నేను. బెండ పక్కన బెండ ఇంకా క్రాప్ స్టార్ట్ అవ్వలేదు. ఈలోగా పాలకూర మాత్రం మంచి మంచిగా నేను కోసుకుంటున్నాను. పాలకూర ఈజీగా పెంచుకోవచ్చు. అందరికీ తెలిసిన ఆకుకూర ఇప్పుడు ఏముందంటే తోటకూర, పాలకూర, గోంగూరే కదా. మిగతా ఆకుకూరలన్నీ కూడా మన గార్డెనర్స్కి ఉన్నట్టుగా బయట వాళ్ళకి తెలియదండి ఇవన్నీను. బుట్ట నిండిపోయింది చూసారా, 2 టబ్బుల్లో ఈ విధంగా కోసేసరికి మంచిగా బుట్ట అయితే నిండిపోతుంది. ఇంకో రకం ఆకుకూర కూడా ఇద్దాం అనుకుంటున్నాను మన ఫ్రెండ్స్కి, అదే చుట్టాలకండి ఇవ్వడానికైతే పట్టుకెళ్తున్నాను, ఊరు పట్టుకెళ్ళడానికి. ఇవన్నీ కూడా ఈ ఆకుకూరలు ఊరు వెళ్ళిపోతున్నాయి అనమాట <laughs> మన ఊరు నుంచి. మనకి రోజు చాలా రకాలు ఉన్నాయి కదంటే నాకు ఇవ్వచ్చు. ఇంకా బచ్చలి, చక్రాంతం కూర ఇవన్నీ చాలా ఉన్నదండి. పొన్నగంటి, రెడ్ పొన్నగంటి అవన్నీ ఇవ్వచ్చు. కానీ వాళ్ళకి తెలియదు కదండి, ఏంటి ఇలాంటివి ఇచ్చారు, తినాలా వద్దా అని టెన్షన్ పడతారు. ఇంకెందుకులేని పరిచయం ఉన్న ఆకుకూరలు వాళ్ళకి ఇచ్చేసి మిగతా ఆకుకూరలు మనం వాడుకుందాం అనేది నా ఉద్దేశం అనమాట. అందుకు నేను తోటకూర, పాలకూర ఏంటంటే మనం ఎవరికైనా ఇవ్వాలనుకున్నప్పుడు అవి ఇస్తాను, మిగతా ఆకుకూరలు నేను వాడుకుంటాను అనమాట. చాలా దగ్గర దగ్గర మీకు మన వీడియోలో చూసారు ఎన్ని రకాల ఆకుకూరలు. అలాగే ఇక్కడ మా లోటస్ పండు చూడండి, ఇక్కడ చిన్నది కట్టించుకున్నాను కదా, చిన్న చెరువుని తెచ్చి పెట్టుకున్నాం కదా, చిన్నది కట్టించుకున్నాను. ఈ రోజు అయితే మంచిగా బ్లూమ్ అయిందండి. ఎప్పుడు ఇదేంటంటే రావు, ఇది చూసారు ఈ మట్టి వాటితో నీళ్ళ గార్డెన్ అంతా పెడతాను. పిట్టలు ఉదయాన్నే వచ్చి తాగడము, స్నానాలు చేయడము చేస్తుంటాయి. అలా ఆ మట్టివి గిన్నెలు అమ్ముతున్నారనమాట అక్కడ 20 రూపాయలు ఒక్కొక్కటిను తీసుకున్నాను నేను కుమ్మర వీధిలోని. చక్కగా గార్డెన్ అంతా పెట్టాను. కలువలు చూసారు ఎంత బాగున్నాయో. వాటర్ లిల్లీ అని ఎందుకంటారో తెలియదు కానీ కలువల ఫ్యామిలీ అనండి, ఇది కూడా వాటర్ లిల్లీస్ అంటారు. అయితే ఈ రెండు ఎప్పుడూ కూడా నాకు ఒక ఫ్లవర్ ఎప్పుడూ రాదండి, ఎప్పుడూ రెండే వస్తుంటాయి అనమాట, జోడీగా వస్తాయి. ఒకటైతే మాత్రం ఎందుకో డల్గా ఉంది, ఒకటి మాత్రం చాలా బాగా విచ్చుకుంది. మళ్ళీ సాయంత్రం ముడుచుకోవడం, మళ్ళీ ఉదయం విచ్చుకోవడం, నాకు దగ్గర దగ్గర 2-3 రోజులు కనువిందు చేస్తూనే ఉంటాయి అనమాట. ఈ కలర్ మాత్రం చాలా చక్కగా వస్తుంటుంది. అలాగే ఇంకొక ఆకుకూర పాలకూర కోసాం కదా, పాలకూర చక్కగా పట్టుకెళ్ళిపోతాం. ఇప్పుడు తోటకూరలో కూడా మనకి 2 రకాలు ఉంది కదా, లేత లేత తోటకూర. ఇలా మనం కూరగాయలు ఇవ్వడం వల్ల కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ స్టార్ట్ చేయించవచ్చు.
ఈజీ ఎలాగ ఇంట్లో చిన్న చిన్న బకెట్లు మట్టేసి పెట్టుకుంటే ఈ మాత్రం వస్తుందమ్మా, ఆకుకూరలైనా సరే ఆరోగ్యానికి మంచిదే కదా, మిగతా మీరు పండించలేకపోయినా అనేసి చెప్పడానికైతే మనకు ఉదాహరణ కొంచెం ఇవ్వచ్చు. ఇస్తే ఏమవుతుంది తెలుసా, అది త్వరగా ఉడికిపోవడం, కమ్మటి వాసన రావడం, చక్కగా తినేటప్పుడు హ్యాపీగా తినడం వలన వాళ్ళని ఇంట్రెస్ట్ స్టార్ట్ అవ్వచ్చు అనుకుంటున్నాను నేను. ఎంతో కొంత మొక్కలు పెంచుతూ ఉంటారు కదా, కాకపోతే ఇప్పుడు పూల మొక్కలు అవి తెచ్చి పెట్టుకుంటారు. ఇప్పుడు ఇలాగ మన ఆకుకూరలు కూరగాయలు కూడా పెట్టుకోవాలని ఎక్కడికి వెళ్ళినా కూడా నేను వాళ్ళకున్న స్థలాన్ని బట్టి ఆ సలహా ఇచ్చి వస్తూ ఉంటాను. పాటించనివ్వండి పాటించకపోండి వాళ్ళ ఇంట్రెస్ట్ అది. కానీ చెప్పాలని మాత్రం తపన అనమాట. చెప్పాలి, వాళ్ళ చేత కూడా కూరగాయలు పండించాలి, వాళ్ళ ఆరోగ్యంగా మంచి ఆహారం తీసుకోవాలి అనేది నా కోరిక. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ మొక్కలైనా ఏ ఒకటి కొంత ఎంతో కొంత పెడుతూ ఆ ఆహారాన్ని మీరు తీసుకోండి అని చెప్తూ ఉంటాను. గార్డెన్ అంతా కూడా నాకు తోటకూర అన్ని టబ్బుల్లో ఎలా ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు? మనం ఎక్కడ ఉండిపోతాయి కదా ఎండిపోయిన మొక్కలు, తోటకూర అవన్నీ ఉండిపోతాయి కదా విత్తనాలు వచ్చేసి, అవి పీకేసి నేను ఇలాగే పడేస్తూ ఉంటాను. మరి పడేసినప్పుడు నాకు అందులో ఉన్న విత్తనాలతోనే మంచిగా మళ్ళీ మనకి ఆకుకూర వస్తుంది. అందులో ఇప్పుడు లేతగా ఉన్న స్టేజ్లో కట్ చేస్తున్నాం దీన్ని. మనమైతే కొంచెం ముదిరినాక కట్ చేసుకోవచ్చు, చక్కగా వాడుకోవచ్చు. కానీ ఎవరికైనా ఇద్దాం అనుకున్న మాత్రం లేత ఆకుకూరలు ఇస్తే కమ్మగా తొందరగా ఉడికిపోయి వాళ్ళైతే అసలు ఆనందం పట్టలేరు అనమాట. ఎంత టేస్ట్గా ఉంది, మార్కెట్ ఎంత బాగుండవు అసలు అని అనేసి. అందుకు లేత లేత ఆకులన్నీ కూడా తెంపుతున్నాను అనమాట చక్కగాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. మంచిగా మనం చక్కగా రాధా మనోహర్ మొక్క గురించి అయితే చెప్పుకున్నాము, మంచి ఆకుకూరలు హార్వెస్ట్ చేసుకున్నాము, ఊరు వెళ్ళడానికి అయితే బయలుదేరుతున్నాము. ఈ ఆకుకూరలన్నీ ఊరు పట్టుకెళ్తున్నాను. అలాగే ఇంకా ఎక్కడెక్కడ చెప్తే మీకు తెలుసు కదండి, మా గార్డెన్లో ఏదైనా కొయ్యాలంటే మొత్తం గార్డెన్ అంతా తిరగాల్సింది. ఎందుకంటే ఒక్కో టబ్లో ఒకటి ఉంటుంది. ఎక్కడ చూసారు ఎంత ఎక్కువ వచ్చిందో. ఇందులో పెట్టింది లాంగ్ బరబాటి చిక్కుడు పెట్టాను నేను. చిక్కుడు పెడుతూ అలా పైన ఎండిపోయిన తోటకూర తెచ్చి జల్లేసాను అనమాట. జల్లేసరికి ఈ విధంగా పుట్టేసింది. నేను ఎప్పుడు ప్రత్యేకంగా ఆకుకూరలకు టబ్బులు పెట్టనండి, ప్రత్యేక విత్తనాలు పెట్టడం, సాయిల్ మిక్స్లు ఏమి చేయను. కొత్తగా టబ్బులు ఏమైనా పెడుతున్నాము, విత్తనాలు పెట్టుకుంటున్నామంటే వాటిల్లోనే అది విత్తనం వచ్చి మన క్రాప్ వచ్చేలాగా మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు అని విత్తనాలు ఈ విధంగా వేసేస్తూ ఉంటానని చెప్పాను కదా. అలా ఎండిపోయిన ఆ మొక్కల్ని ఆ విత్తనాలు తెచ్చేలాగా మనం నలిపేసి పడేసామనుకోండి, అవి ఎంత జర్మినేషన్ అవ్వాలో అంత అవుతూ ఉంటుంది, తీసేస్తూ ఉంటాం మనం. అందుకే వేలుతో కలిపి తీసేస్తున్నాను. ఈ తోటకూరని వేలుతో కలిపి తీయక్కర్లేదండి, చక్కగా మనం చిక్కేస్తే మళ్ళీ చిగుర్లు వస్తాయి. కానీ మిగతా క్రాప్కి ఇబ్బంది కాబట్టి చిక్కుడు పెట్టాను కదా, మంచిగా పెరుగుతున్న చిక్కుడు వాటికి ఇబ్బంది కాబట్టి నేను తీసేస్తున్నాను అనమాట. వాళ్ళకి బలం ఉండాలి, తర్వాత ఇంకా సాయిల్లో ఏంటంటే కొంచెం దానికి ఎండ ఇది అంతా తగలాలి అన్నిటి కూడా తీసేస్తున్నాను నేను. తీసేసి చక్కగా దీన్ని వాడేసుకుంటాము. చూసారు కదా, ఇప్పుడు సమ్మర్లో కూడా లాంగ్ బర్బాటి పెట్టుకోవచ్చండి. లాంగ్ చిక్కుడు అంటాము, చాలా పొడవుగా వస్తుంది కదా. అదైతే నేను నెల రోజులు అయిపోయింది. అసలు నేను విత్తనాలు పెట్టడం చూపించాను మీకు ఫిబ్రవరి నెలలో. తర్వాత అది ఎలా ఉంది అనేది కూడా ఒక వీడియో చేస్తాను, మొక్కలన్నీ కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంది అసలు ఆ జర్మినేషన్ ఎలా వచ్చింది ఏంటి అనేది. చూసారు ఎంత తోటకూర 4 టబుల్లోనే ఎంత చాలా ఎక్కువ వచ్చేసిందండి, లేత లేత తోటకూర. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మన గార్డెనింగ్ చేసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంచెం షేర్ చేయండి, ఇంట్రెస్ట్ పెంచడానికి వాళ్ళలోని. ఇదండి ఈరోజు వీడియో. చక్కగా మంచిగా డబల్ 2 రంగుల తోటకూర అయితే మంచిగా కోసుకెళ్తున్నాను. అలాగే ఒక పళ్ళానికి పెద్దగా పెద్ద పళ్ళానికి వచ్చిందండి తోటకూర, అదే సారీ పాలకూర. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.